Telangana cine film chamber గురించి free health card press meet. Yadagirigutta టౌన్లో సినీ ఫిలిం ఛాంబర్ గురించి చైర్మన్ రామకృష్ణ మాట్లాడుతూ, తెలంగాణలో కళాకారులు మరియు టెక్నీషియన్ ఎవరైనా సరే ఫిలిం ఛాంబర్లో మెంబర్షిప్ తీసుకుని హెల్త్ కార్డ్ తీసుకోవచ్చు. మెంబర్షిప్ మరియు హెల్త్ కార్డు ఉన్న వారి కుటుంబంలో పిల్లలకు ఎల్కేజీ నుండి పీజీ వరకు స్కాలర్షిప్ ఫ్రీగా వస్తుందని మరియు ఇండియాలో ఎక్కడ ఇల్లు కట్టుకోవడానికైనా ఫ్రీ లోన్ ఫెసిలిటీ ఉంటుందని అన్నారు. తెలంగాణ ఫిలిం ఛాంబర్లో ముఖ్యమంత్రి గారు యాదగిరిగుట్టలో ఐదు ఎకరాల గురించి మాట్లాడడం జరిగిందని, ఎవరైనా సరే కల్చరల్ యాక్టివిటీస్లో ఉన్నవారు దీంట్లో మెంబర్షిప్ తీసుకోవచ్చు అని తెలిపారు.
గారికి
నేను ఇంకోటి చెప్పడం మర్చిపోయిన ఏంటంటే, ఫస్ట్ సినిమా ఆర్టిస్ట్ ఆమె, అల్లరి పెళ్ళ అల్లరి పెళ్ళాం శివాజీ రాజా హీరో అందులో.
వీరందరికీ నమస్కారం. ఈరోజు ఏంటంటే శుభదినం. చాలా అంటే తెలంగాణలో నిజంగా అందరూ ఆనందపడేటువంటి దినం. అంటే ఒక ఒక నటులు నటన అవ్వ నటులు అవ్వాలి అని ఎవరికైతే ఆ తపన ఉంటుందో నిజంగా వారందరూ కూడా ఆనందపడేటువంటి దినం ఈరోజు. ఏంటిదంటే నిజంగా చెప్పాలని అంటే ఒంటరి పోరాటం చేసి తెలంగాణ ఫిలిం ఛాంబర్ని సంపాదించుకొచ్చిన సాధించుకొచ్చినటువంటి ఏకైక పర్సన్ మా ప్రధాని రామకృష్ణ గౌడ్. ఎందుకంటే నిజంగా నిర్భయంగా ఒప్పుకోవాలి, మేము తర్వాత వచ్చి జాయిన్ అయ్యాం. కానీ అసలు నిజంగా ఇది సాధ్యమా, అసలు ఛాంబర్ అవుతుందా అనుకున్నటువంటి చాలా మందిలో బహుశా నేను కూడా ఉన్నానేమో. ఎందుకంటే అంత పోరాటం చేసి అయినా స్టేట్ నుంచి పర్మిషనే కాకుండా అందరినీ ఆశ్చర్యపరిచే విధంగా సెంట్రల్ నుంచి వెంకయ్య నాయుడు గారు మినిస్టర్ ఉన్నప్పుడు తను సెంట్రల్ నుంచి ఏదైతే మన హెల్త్ కార్డులు అది ఉందో అది నిజంగా అసలు అది అసలు మేము ఊహకు కూడా అందరి అందనటువంటిది. ఆ తర్వాత అందరినీ సమష్టి కృషితో తీసుకొచ్చి అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి మరి ఈరోజు నిజంగా తెలంగాణ ఫిలిం ఛాంబర్ ఈరోజు ఉన్నత స్థాయిలో ఉంది అని అంటే అసలు నిజంగా అది మా చైర్మన్ గారికి దక్కుతుంది. అది అంటే ఇది వాస్తవం. బట్ మొదట్లో మేము వచ్చినప్పుడు కూడా చాలామంది ఏ తెలంగాణ ఫిలిం ఛాంబర్ అది నిలబడుతుందా, అసలు అది నిజం గవర్నమెంట్ రికగ్నిషన్ పొందుతుందా అని ఏదైతే గతంలో తెలుగు ఫిలిం ఛాంబర్ ఉందో అందులోకి వెళ్ళి ఎంతో మంది నాకు ఫోన్లు చేశారు. ఎందుకంటే ఓపెన్ చెప్తున్నాను. బట్ అటువంటి దీన్ని ఒక నాయకుడు పర్యవేక్షణలో ముందుకు వెళ్తున్నప్పుడు, బలమైన నాయకుడు ఉన్నప్పుడు డెఫినెట్గా అది సాధ్యమవుతుందని మనకు తెలంగాణ కేసీఆర్ ఎలాగైతే ప్రూవ్ చేశాడో అదే నమ్మకంతో మేము ప్రతాని రామకృష్ణ గారి వెంటలో వెళ్ళాం. బట్ నిజంగానే దాన్ని సాధించుకున్నాం. ఈరోజు ఉన్నతమైన స్థితిలోకి తీసుకొచ్చాం. ఈరోజు ఆ రోజు ఏదైతే వాళ్ళంతా వెగతాళి చేశారో, ఏది నువ్వు తెలంగాణ ఫిలిం ఛాంబర్కు వెళ్ళడం ఏంటిది, నువ్వు వైస్ చైర్మన్ ఏంటిదని వెగతాళి చేసిన వాళ్ళు ఈరోజు వాళ్ళంతా రివర్స్ నాకు ఫోన్ చేసి ఏదన్నా అవకాశం ఉంటే చూడయ్యా మేము వస్తాము అనే స్థితికి ఏర్పడింది.
ఈరోజు నిజంగా తెలంగాణ ఫిలిం ఛాంబర్కి వస్తే వాస్తవంగా అక్కడ ఎంత కళకళ ఉంటుందో మీరు చూస్తే అసలు ఆ క్రౌడ్ని మీకే తెలుస్తుంది. ఈరోజు వాస్తవంగా ఏదైతే తెలుగు ఫిలిం ఛాంబర్ ఉందో బోసిపోయింది, అక్కడ నాయకుడు అనేవాడే కరువైపోయాడు. బట్ ఇలా ఏంటిదనంటే ఇంకా అంటే ప్రజలు ఇచ్చిన ప్రోత్సాహం కావచ్చు, గవర్నమెంట్ ఇచ్చిన సపోర్ట్ కావచ్చు, ఇవన్నింటినీ కూడా ఏకదాటిపైకి తీసుకొచ్చి మేము ఇంకా కళాకారులకి వాళ్ళ ఇంటి దాకా తీసుకెళ్లాలనే ఒక సంకల్పంతో, కళాకారులందరినీ బయట తీయాలనే ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్క డిస్టిక్ నుంచి మేము మాట్లాడి వాళ్ళు వచ్చిన వాళ్ళకందరికీ కూడా వాళ్ళకు కార్డ్స్ ఇవ్వడం ఇలా చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఎంతోమంది తెలంగాణలో ఉన్నటువంటి కళాకారులని ఇంకా వాళ్ళకు చేరువవ్వాలనే ఒక ఉద్దేశంతో మేము మొట్టమొదటిసారిగా మరి యాదాద్రిలో ఒక బ్రాంచ్గా మేము ఇక్కడ మొదలు పెడుతున్నాం. అన్ని జిల్లాల వారీగా వెళ్ళాలనేదే మా సంకల్పం. మొట్టమొదటిసారిగా మన తెలంగాణలో అంటే కాబోయే తిరుపతి లాంటి ఒక దేవాలయం ఒక గవర్నమెంట్ అభివృద్ధి చేస్తుంది కాబట్టి లక్ష్మీ నరసింహస్వామి, మరి ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదం తీసుకొని తెలంగాణ వ్యాప్తంగా మేము వెళ్ళాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు మా సత్యనారాయణ ఇన్ఛార్జ్ ఇక్కడ పెడుతూ మేము ఇక్కడ డిసిషన్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఒక బ్రాంచ్ ఉంటుంది అన్న ఆల్రెడీ రామకృష్ణ గారు చెప్పినట్టు మీకు అన్ని విధాలుగా ఇక్కడ సపోర్ట్ ఉంటుంది. మరి ఇక్కడ నుంచి ఛాంబర్కి ఆల్రెడీ కనెక్టింగ్ ఉంటుంది. ఇక్కడ జరిగిన ప్రతి విషయాన్ని కూడా అక్కడ మా నుంచి వాళ్ళ అక్కడ నుంచి సాల్వ్ చేస్తారు. కాబట్టి ఏంటిదనంటే ఇంకా ఈ డిస్టిక్లన్నీ ఓపెన్ చేయడానికి గల కారణాలు కూడా కొన్ని చెప్తాం. ఎందుకునంటే ఇప్పుడు వాస్తవంగా తెలంగాణ తెలుగు ఫిలిం ఛాంబర్ ఉన్నప్పుడు వాళ్ళు ఏంటిదంటే మమ్మల్ని మభ్యపెట్టడానికి తిరుపతిలో ఒక ఛాంబర్ అని, వైజాగ్లో ఒక ఛాంబర్ అని, విజయవాడలో ఒక ఛాంబర్ అని, ఇలా ఏంటిదనంటే వాళ్ళు ఏదో వాళ్ళకి వీళ్ళకి దూరం ఉందని ఇలా పెట్టడం జరిగింది. బట్ ఏంటిదంటే మాకు తెలియకుండా కొన్ని వచ్చేసినాయి. బట్ వాస్తవంగా తెలంగాణలో లేవు. కాబట్టి ఏంటిదనంటే మేము కూడా అందరికీ విస్తరించాలని, రేపటి నాడు ఎవరైనా షూటింగ్ చేయాలనుకుంటే ఎంత అందమైనటువంటి లొకేషన్లు తెలంగాణలో ఉన్నాయనంటే అవన్నీ కూడా ఎవరికి కూడా ప్రొడ్యూసర్స్కి తెలియవు. అంటే అటువంటి అందమైన లొకేషన్లని తెలంగాణలో అన్ని జిల్లాల్లో మేము బ్రాంచెస్లు పెడితే అది పర్మిషన్స్ కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి కానీ చాలా ఈజీ అవుతుందనే ఉద్దేశంతో మేము ఇవన్నీ కూడా డిసిషన్ తీసుకోవడం జరిగింది. మరి ఇక్కడ నా ఉల్లాల ఉల్లాల అనేటువంటి సినిమా ఇక్కడనే చేశాను యాదాద్రిలో. నేను భువనగిరి పోర్ట్లో, బసవపూర్ రిజర్వాయర్లో ఇలా కొన్ని ప్లేసులు తీసుకుంటే అసలు విజువల్గా ఎంత అందంగా ఉన్నాయో, మరి అంత అందమైనటువంటి ప్లేసులు మన తెలంగాణలో ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మేము ఏంటంటే అన్ని చోట్ల మేము తెలంగాణలో బ్రాంచెస్ పెట్టాక అవన్నీ ఆ డిస్టిక్లో ఉన్నటువంటి లొకేషన్ హైలైట్స్ అన్నీ కూడా మేము ఒక వాట్సాప్ గ్రూపును తయారు చేసి అందులో మేము పెడతాము. ఎవరికన్నా కూడా షూటింగ్లు ఉంటే అక్కడ డిస్టిక్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు. అంటే అంత విధంగా వెళ్ళాలనే ఉద్దేశంతో మేము ఈ డిసిషన్ తీసుకొని మేము వెళ్ళడం జరిగింది. బట్ అందమైనటువంటి తెలంగాణ లొకేషన్లని మరి ఎక్కడో ఫారెన్లకి వెళ్లకుండా మరి ఇక్కడనే చిత్రీకరించాలని మేము అనుకున్న ముందుకు సాగుతున్నాం. మరి ఒక సంతోషదాయకమైనటువంటి విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో అన్న చెప్పినట్టు ఓటీటీ అనేది వచ్చింది. ఒకసారి ఏంటంటే ఇంతకుముందు మనము సినిమాలు రిలీజ్ చేయడానికి చిన్న సినిమాలు ప్రాబ్లమ్స్ వస్తే మార్నింగ్ షో సినిమాలు ఇచ్చేవాళ్ళు. ఆ సినిమా ఆడిన తర్వాత ఫోర్ షోస్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటిదనంటే ఒక ఓటీటీ అనేది వచ్చింది. ఎంత చిన్న సినిమా చేసినా చక్కగా చేస్తే వాళ్ళు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అక్కడ వన్స్ ఒకసారి ఇష్ట అయిందనంటే మీకు థియేటర్లు వద్దన్నా ఇస్తారు. ఇంకో సంతోషమైనటువంటి విషయం ఏంటిదనంటే పెద్ద పెద్ద వాళ్ళు వచ్చేస్తున్నారు ఇప్పుడు ఆల్రెడీ. ఎందుకనంటే వాళ్ళు గతంలో కదలలేకపోయారు.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.